ఖమ్మంలోని రామన్నపేట దానవాయిగూడెంలో ప్రభుత్వం పంపిణీ చేస్తున్న నిత్యావసర సరుకులకు మునిగిపోయిన నిజమైన బాధితులకు ఇవ్వకుండా వాళ్ళ యొక్క ఇష్టానుసారంగా పంచుతూ బాధితులు అడిగేసరికి దుర్భాషలాడుతూ వెళ్లిపోవటం జరిగింది.
ఇట్లా మాట్లాడుకుంటుంది జనాన్ని.
అదే
సార్లే. మీరు నాకు ఒక మాట పర్సనల్ గా ఒక చెప్పండి, ఒక మాట వినండి.
ఏందయ్యా, ఏం పేరు చెప్పరాదు?
ఇప్పుడు ఇప్పుడు కూడా ఇది ఏందని మాట, ఏందా
ఆ, అవునండి.
మరే మరి చెప్పు పేరు.
ఏందనే మాట ఏంది, ఏందనే మాట ఏంది, ఏందనే మాట ఏంది, ఏందనే మాట ఏంది?
మాకు తడిచిపోయి మా బాధ ఉంది, మా బాధ. నువ్వు పేరు చెప్పకుండా
మళ్ళీ పే- నువ్వు ఏ
ధరావతి నాగమణి.
ఏ ఏం డిపార్ట్మెంట్ పేరు చెప్పవా రాసుకుంటావు.
ఆ?
నువ్వు ఏ డిపార్ట్మెంట్ నువ్వు ఏ డిపార్ట్మెంట్ చెప్పు, నువ్వు ఏ డిపార్ట్మెంట్ చెప్పు.
నువ్వు పేరు చెప్పవా రాసుకుంటావు. తర్వాత
హుసేను, నువ్వు పేరు రావద్దు. నువ్వు ఏ డిపార్ట్మెంట్ చెప్పు ఫస్ట్, ఫస్ట్ ఏ డిపార్ట్మెంట్ చెప్పు.
ఏ డిపార్ట్మెంట్ ఏం చేస్తావా?
ఏంది ఏందనే మాట ఏంది,
ఏ
ఏంది ఎవరన్నారు?
ఏందనే మాట ఏంది, ఏందే నీది, ఏందనే మాట ఏంది,
ఏమన్నారు?
ఏం పోయిందంటే ఏం పోయిందంటే ఏం పోయిందంటే ఏం పోవాలా? ప్రాణాలు పోవాలా?
డిపార్ట్మెంట్ అయితే
ప్రాణాలు పోవాలా?
వీడేది వ్యవహారం ఏందో,
ప్రాణాలు పోవాలా? ప్రాణాలు పోవాలా? ఏం పోయింది అంటే ఏం పోయింది అంటే ప్రాణాలు పోవాలా?
ప్రాణాలు పోతే ఇస్తారు వాళ్ళు.
ప్రాణాలు పోవాలా?
ప్రాణాలు పోయి
ఏ
ఏందనే మాట ఏంది?
ఏం ప్రాణాలు పోవాలా?
జనాలు తగిలి ఒక్కొక్కరికి
ఆహా కాదండి, ఏం మాట్లాడుతున్నావు? మీరెలా మాట్లాడుతున్నా? ఎలాంటి మాట్లాడుతావు?
నువ్వు ఇచ్చే
పిల్లగాడా అంటే మేము పిల్లగాళ్ళు కదా?
నువ్వు ఇచ్చే మాటల కోసం మేము కూర్చోవాలడా?
అది కాదు, ఏం పోయింది అంటే ఏం పోవాలా? ప్రాణాలు పోవాలా?
ఏంది ఏందని మాట ఏంది? నీకంటే నువ్వు ఊరుకుంటావా?
నువ్వు ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి వెనకుండా ఇచ్చుకుంటూ వచ్చి, అది కాదు, ఉన్నోళ్ళకి లేని వాళ్ళకి ఇచ్చుకుంటూ వచ్చి ఏడ వచ్చి తర్వాత మునిగింది తెలియదా?
మాట అంటే పడతా.
జనానికి తెలియదా?
ఏ మునిగింది మీ ఏ సమాన పేరు ఆయన మాట్లాడుతుండ్రు.
ఏం పోయింది అంటే?
ఏందని మాట ఏందంటారు?
అవునండి, ఏం పోయిందంటే ప్రాణాలు పోవాలా? ప్రాణాలు పోవాలా? మీరు చెప్పండి, ప్రాణాలు పోవాలా? మీరు అడిగేది ఎలా ఉంది? ఆయన అడిగేది ఎలా ఉంది?
అందరూ రాస్తున్నారు.
అవునండి, ఆయన అడిగేది ఎలా ఉంది? మీరు అడిగేది ఎలా ఉంది?
మునుక్కోండి, మాకు అవసరం అండి. మీ కారుకు రావటం మేము మేము మునుగు తినక వచ్చేది.
తమ్ముని
మునుక్కున్నది మీ కారుకు వచ్చి అడగంగా మేము.
నేను TV four TV four reporter నేను టీవీ ఫోర్ రిపోర్టర్ని. ఆహా చెప్తున్నా నేను, ఆయన ప్రాణాలు పోవాలా?